Hi friends, welcome to my channel YS village women. నేను ఈరోజు ఏం చేయబోతున్నానంటే చూడండి, స్వీట్ పొటాటో అంటారు కదా దీన్ని. ఇంగ్లీష్లో అయితే మేమైతే గెనుసుగడ్డలు అంటాం ఫ్రెండ్స్. కొంతమంది చిలకడ దుంప అని అంటారు కదా. ఇవైతే ఎలా ఉడికించుకోవాలో పిండి పిండిగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొన్నిట్లకి కొన్ని ప్రాసెస్ ఉంటాయి కదా. ఈజీగా అయితే మనం ఎలా ఉడికించుకోవాలో, మనం నీళ్ళు పోసి కనుక ఉడికించుకుంటే అందులో ఉండే ఎన్ని విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. అయితే ఉడికించుకోకూడదు మనం నీళ్ళు పోసి అయితే. మా అత్త వాళ్ళు ఉండేటప్పుడైతే మట్టి కుండలో వేసి గడ్డేసి కుంపట్లాగా వేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఆ రోజులన్నీ పోయాయి కదా. ఇప్పుడైతే అదే ఫ్లేవర్లో ఉండాలంటే మనం అయితే ఎలా ఉడికించుకోవాలో అదైతే నేను ఇప్పుడు చూపించబోతున్నాను. ముందైతే ఇక్కడ చూడండి, బాగా అయితే కడుక్కోవాలి. ఇలాగా మట్టి ఉంటుంది కదా, ఈ భూమిలో నుంచి వచ్చే కదా మట్టి అయితే ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. కొంతమంది ఎర్రవి కొడుకుంటాయి, మాకైతే తెల్లవి దొరుకుతాయి అన్నమాట ఇక్కడ నెల్లూరు సైడు. అందుకని మేమైతే ఇవే తెచ్చుకున్నాం అన్నమాట. ఇదైతే బాగా ఇలా రుద్ది బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. మట్టి పోయే వరకు కడిగించుకొని ఫ్రెండ్స్, ఒకసారి అయితే కడిగేసాను. ఇప్పుడు రెండోసారి అయితే కడగబోతున్నాను. అన్నీ అయితే ఇలా బాగా నీట్గా కడిగేసుకొని ఇలాంటి మందపాటి గిన్నెలు అయితే వేసుకోవాలి. కొద్దిగా అడుగున తడుపుకొని దీంట్లో అయితే అన్నీ వేసుకొని ఎలా ఉడికించుకోవాలైతే చూపిస్తాను. అన్నీ ఇలా పెట్టుకోవాలి. ఇంకా పెద్దగా అనుకుంటే కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ ఉంటాయి కదా ఇవి తీసేసుకోవాలి. పుచ్చులు గిచ్చులు ఏమైనా ఉన్నాయన్నీ తీసేసుకోవాలి ఫ్రెండ్స్. పుచ్చులు అయితే లేవు, బాగున్నాయి చూడండి. అన్నీ ఇలా తీసేసుకుందాం. వరుసగా ఇలా పెట్టుకోవాలి అన్నీ ఫ్రెండ్స్. చూడండి, ఈ మొదలన్నీ కోసేసాను అనమాట. అన్నీ ఇలాగా వరుసగా పెట్టుకోవాలి. అడుగు బాగా తగిలే వరకు ఒకదాని మీద ఒకటి వేసుకోకూడదు. ఇలా అన్నీ వరుసగా కింద బాగా ఇట్లా పేర్చుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇది ఎలా ఉడికించుకోవాలైతే చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చూడండి, స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని నూనె అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే నాకు నెయ్యి అయిపోయింది కాబట్టి నెయ్యి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అన్నమాట. ఇలా వేసుకొని కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడైతే మనం చాలా సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
సిమ్లో పెట్టుకొని గాలి పోకుండా మంచి కరెక్ట్గా ఇందులో ఇలాంటి సరిపోయే ప్లేట్ అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలంటే నీళ్లు పోయాలి. ఈ నీళ్లు ఇందులో ఉంటాయి కదా, వేడెక్కుతాయి అనమాట. ఈ ఆవిరి నీళ్ళు కింద తగిలైతే ఇది బాయిల్ అవుతుంది అనమాట. ఇలాగే సిమ్లో ఉంచుకొని ఇలాగే ఉడికించుకుందాము. కొంతమంది అయితే ఫ్రెండ్స్ ఇందులో బెల్లం తురుము కూడా వేసుకుంటారు. నేనైతే బెల్లం వేయలేదు, ఎందుకంటే ఇవి బాగా స్వీట్గా ఉన్నాయి. నేను ఫస్ట్ ఉడికించాను అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు బెల్లం వేసుకోండి, బాగుంటుంది. నేనైతే వేయటం లేదు, అందుకని నేను అలాగే పెట్టాను అనమాట, బెల్లం వేయకుండా. ఇప్పుడైతే ఈ వాటర్ తోటి ఇలాగే ఉంచుకుందాము. సిమ్ములు అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలకైతే ఉడికిపోద్ది. తర్వాత చూపిస్తాను ఎలా ఉడికిందో. ఫ్రెండ్స్ చూడండి, ఈ వాటర్ అంతా హీట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం మూత తీసి చూసుకుందాము ఎలా ఉడికాయో. వేడిగా ఉంది కదా. ఇప్పుడైతే నెమ్మదిగా ఈ నీళ్ళు తీసుకొని మూత తీసి చూద్దాం. చూడండి, ఇంకా అయితే ఉడకలేదు. నేనైతే ఒక 5 నిమిషాలు ఉంచాను అనమాట. మళ్ళీ ఇవన్నీ ఇలా తిప్పుకుందాం ఒక్కొక్కటి. ఇవన్నీ ఇలా ఎగరేసుకొని మళ్ళీ ఇంకొక సైడ్ అయితే తిప్పి పెట్టుకుందాం. ఇప్పుడు అన్నీ అయితే ఇలా అన్నీ కొద్దిగా తిప్పి పెట్టాను అనమాట. ఇంకా ఒక 5 నిమిషాలు ఉండిద్దాం. మళ్ళీ తిరిగి మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉడికిపోయాయో. ఆవిరిలోనే ప్లేట్లో నీళ్ళు పోసుకొని ఇలా కనపెట్టుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. విటమిన్లు అన్నీ అలాగే ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి, అప్పట్లో అయితే పెద్దవాళ్ళు కుంపట్లు వేసి కుండలు వేసి కుంపటి వేసి ఉడికించేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే మనం ఈ విధంగా అయితే ఉడికించుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, వేడి వేడిగా ఉన్నాయి, పిండి పిండిగా. కావాలంటే బెల్లం కూడా వేసి ఉడికించుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా ఉడికించాను. మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఇంత ఈజీగా ఉడికించుకుందాం. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదా. బాయ్.